ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యము యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుందాం. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. ఇక వెళ్ళవలసి వచ్చింది సమరయ మార్గమున. ఎందుకు వెళ్ళవలసి వచ్చిందంటే ఆయన యూదయ దేశంను విడిచి గలిలయ దేశానికి వెళుతుండగా ఆ మార్గ మధ్యలో ఉన్న సమరయకు అక్కడ ఆయన ఆ సమరయ గుండా వెళ్ళాడు. ఆ సమరయ గుండా ఆయన వెళ్తుండగా సుఖారు అను ఊరిలో ఒక బావి ఉంది. ఆ బావి యాకోబు బావి. ఆ యాకోబు బావి దగ్గర యేసుక్రీస్తుల వారు అలసట తీర్చుకున్నటకు ఆయన కూర్చున్నాడు. ఆయన కూర్చున్నప్పుడు పన్నెండు గంటలకు మిట్ట మధ్యాహ్నము సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకుంటకు అక్కడికి వచ్చింది. నీళ్లు చేదుకుంటకు అక్కడికి వచ్చినప్పుడు ఆ స్త్రీని యేసుక్రీస్తుల వారు అడిగారు. ఏమనంటే, అమ్మ నేను తాగుటకు నాకు దాహమునకు నీళ్ళేమో అని అన్నాడు. అన్నప్పుడు ఆమె అంటుంది, మీరు యూదులు, మేము సమరయులము. యూదులకు సమరయులకు సాంగత్యం లేదు, మేము నీళ్ళు మీరు ఎలా పుచ్చుకుంటారు అని అంటారు. ఎందుకంటుంది ఆ స్త్రీ ఆ మాట అంటే, యూదులు సమరయులను అంటరాని వారుగా, విగ్రహ ఆరాధికులుగా, వ్యభిచారులుగా, పాపాత్ములుగా చూస్తారు. కాబట్టి వీరు పరిశుద్ధులు, కాబట్టి వీరిని అంతరీతిగా అంతగా దూరం ఉంచుతారు. కాబట్టి వీరికి వారికి పొందలేదు. కాబట్టి ఆమె అంటది, మీరు స మీరు యూదులయ్యా, మేము సమరయులం, నేనిచ్చు నీళ్ళు నువ్వు ఎలా పుచ్చుకుంటావు అని అంటుంది. అని అన్నప్పుడు ఇక్కడ యేసుక్రీస్తుల వారు అంటారు ఏమని, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమని అడుగుచున్న వాడెవడో నువ్వు ఎరుగు ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన ఆయన నీకు జీవజలం ఇచ్చిన ఆమెతో చెప్పాను. ఆయన ఏమని అంటున్నాడు, నేను నీకు ఎవరో నీకు దాహమిమ్మని అడుగువారు నువ్వెవరో తెలుసుకుంటే నీవు నీవు ఆయన నీకు జీవజలం ఇచ్చిన నువ్వు తెలుసుకుంటావు. నువ్వు నాకు జీవజలం ఇయ్యి ప్రభువా, నువ్వు నన్ను అడుగుతావు అంటున్నాడు కదా. అలా అడుగుతావు అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని అని అంటే, ఇక్కడ అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడు మరలా దప్పికొనును, కానీ నేనిచ్చు నీళ్లు త్రాగేవాడు దప్పికొనడు, ఎప్పుడూ దప్పికొనడు అని అంటున్నప్పుడు అప్పుడు ఆమె అంటుంది, నేను వా నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవముకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. ఆమెతో అంటున్నాడు యేసుక్రీస్తు ఏమని, నేను ఇచ్చు నీళ్లు ఈ విధంగా ఉంటాయి అని అంటున్నాడు. ఇక్కడ మాట సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది అని అంటే, యేసు ఆమెకు ఎవరో తెలియజెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు ప్రయత్నిస్తున్నాడు చెప్తున్నాడు ఏమని, ఆమెకు ఎవరో తెలియాలని, ఆమె అతనికి జీవ జీవజల నీళ్లు అడుగుతుందని ఆశతో చెప్తున్నాడు యేసు ప్రభు. ఏమని, అమ్మ నేను ఇచ్చు నీళ్లు త్రాగితే మీరు ఎప్పుడు దప్పికొనరన్నప్పుడు ఆ మాట వినగానే సమరయ స్త్రీకి ఏం ఆశ కలిగిందంటే, ఆమె జీవించడానికి ఏదో గొప్పది ఏదో ఆమెకు దొరుకుతుందని ఆమె ఆశపడింది. ఆశపడి ఏం చేసిందనంటే, యేసయ్య ఆ స్త్రీకి ఏమంటున్నాడంటే నిత్య జీవాన్ని బహుమతిగా ఇయ్యాలనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు, అంతటి పాపపు స్త్రీని యేసుక్రీస్తుల వారు ఏమనుకు కోరుకుంటున్నాడంటే ఆ తల్లికి యేసుక్రీస్తుల వారు నిత్య జీవం ఇయ్యాలనుకుంటున్నాడు, నిత్య జీవంలో జల ఊట ఇయ్యాలనుకుంటున్నాడు. మరి మనము కూడా ఈ రోజు ఎటువంటి పాపంలో ఉంటున్నామో, మనల్ని కూడా అంటరాని వారిగా చూస్తున్నారేమో, మనల్ని కూడా విగ్రహ ఆరాధికలో చూస్తున్నారేమో, మన జీవితంలో కూడా ఎన్నో రకాల వ్యభిచారం ఉందేమో, మరి అటువంటి విషయంలో మనల్ని మనుషులు పరిశుద్ధులందరూ దూరం పెడుతున్నారేమో, మరి మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. పరీక్షించుకున్నట్లయితే సమరయ స్త్రీని దర్శించినట్టు ఈ దినము దేవుడు వాక్యం మనల్ని దర్శిస్తుంది. యేసుక్రీస్తుల వారు మనల్ని కూడా అడుగుతున్నాడు, నేనిచ్చు నీళ్లు మీరు తాగితే మీరు ఎప్పటికీ దప్పికొనరు, అవి నిత్య జీవజలపు ఊట అంటున్నాడు. దేవుడు మనకు కూడా నిత్య జీవం ఇచ్చుటకే ఆయన వచ్చాడు. నిత్య జీవం ఇయ్యాలని ఆశపడుతున్నాడు. ఈ వాక్యంతో దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. సమరయ స్త్రీ నా తల్లినే కాదు, మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు. హెచ్చరించి దేవుడు అంటున్నాడు, నేను మీకు నీళ్ళు ఇస్తాను రండి, నేను జీవజలం ఇస్తాను రండి, నేను నిత్య జీవాన్ని ఇస్తాను రండి, మీరు పాపమును విడిచిపెట్టండి, మీరు పాపములో జీవించకండి, మీరు వ్యభిచారంలో జీవించకండి, మీరు ఏమాత్రం విగ్రహం సంబంధించిన దాన్ని ఆశించకండి, నేను మీకున్నాను, నేను మీకు సహాయం చేస్తాను, మిమ్మల్ని ఇప్పుడు విడిపిస్తాను అని దేవుడు మనల్ని కూడా అంటున్నాడు. ఇక్కడ అన్నప్పుడు ఆ తల్లి అంటుంది, ఇక్కడ ఏమని అంటుందంటే ఆ తల్లి, అయ్యా మరి నేను ఆ నిత్య జీవమునక ఏమంటున్నాడు, నేను వానికి ఇచ్చుటకు నిత్య జీవమునక వానిలో ఊరేడి నీటిని బుగ్గలుగా ఉండునని ఆమెతో చెప్పాను. ఆ స్త్రీ ఆయనను చూసి ఏమంటుంది, ఆయనను చూసి అయ్యా నేను దప్పికొనకుండానట్లు చేదుకొనుటకు ఇంత దూరం రాకుండానట్లు నా నీళ్లు నాకు దయచేయమని అడగగా అంటుంది ఆమె ఆశపడి ఏమని, యేసుక్రీస్తుల వారు నాకు నీళ్ళు ఇస్తాడు, ఏదో నేను బ్రతుకుతకు ఇంత మంచిది ఇస్తాడని నేను ఇంత దూరం వచ్చినందుకు నేను చేదుకొనుటకు లేకుండా నాకు ఈ ప్రభువా అని ఆమె అంటుంది. అప్పుడు అంటాడు యేసుక్రీస్తుల వారు ఏమంటాడంటే తెలుసా, నీ పెనిమిటిని తీసుకొని రమ్మని అంటాడు. ఆమె అంటది నాకు పెనిమిటి లేదు లేడు అని అంటది. అప్పుడు అంటాడు యేసుక్రీస్తుల వారు, ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి కాడు అని అంటాడు. ఆమెకు ఐదుగురు పెనిమిట్లు కాబట్టి ఇప్పుడున్నవాడు కూడా నీకు పెనిమిట్లు లేదు అని అంటాడు. అప్పుడు ఇక్కడ మేమేం చూస్తున్నామనంటే ఆమె ఎప్పుడైతే యేసుక్రీస్తుల వారు అయ్యా నేను ఇంత దూరం వచ్చుటకు నాకు నీళ్లు చేదుకునుటకు రాకుండానట్లు నాకు ఆ నీళ్లు ఇయ్యమని అడిగినప్పుడే ఆమె యేసుక్రీస్తుతో జీవించగదనుకు కోరుకున్నది. ఆమె ఎలా కోరుకున్నదంటే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏమని, ఈ మాట విని వినగానే ఆమె జీవితంలో ఏమని దేవుడు నీటి ఊటను నీకు ఇస్తానన్నప్పుడు అయ్యా నాకు ఇయ్యు అన్నప్పుడే ఆమె రూపాంతరం పొందినట్టుగా మనం చూస్తున్నాం. రూపాంతరం పొంది ప్రదర్శించబడుచున్నట్టుగా మనం చూస్తున్నాం. అదే కాదు, అంతు లేని స్నేహము దేవుడితో ఆమెకు ఇప్పుడే ప్రారంభమైంది. ఎప్పుడు ప్రారంభమైంది? నాకు ఇయ్యయ్యా ఇంత దూరం రాకుండానట్లు ఆ నీళ్ళు నాకు ఇయ్యయ్యా అని ఆమె అడిగింది చూడు, అప్పుడే ఆమె జీవితం దేవుడితో సాంగత్యము ఆరంభమైంది, స్నేహము ఆరంభమైంది. కాబట్టి అక్కడ ఆరంభమైనప్పుడు ఆయన ఆమెను అలా నీళ్ళు అడిగిన వెంటనే పెనిమిటి తీసుకురమ్మన్నాడు చూడు, ఆమె హృదయ శూన్యమును చీకటిని ఆయన ఎరిగాడు. మన హృదయ శూన్యమును చీకటిని ఎరుగువాడు పరమ తండ్రి యేసుక్రీస్తు వారు. ఆశ్చర్య కార్యములు చేయువాడు, అదే రీతిగా మన శూన్యమును కూడా ఎరుగువాడు దేవుడు అయి ఉంటున్నాడు. ఆమె హృదయ శూన్యమును ఎరిగి దేవుడు ఆమెను విడిపించుట కొరకే ఆయన అక్కడ అలసిపోయి కూర్చున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆమెను కనికరించుట కొరకే యేసు ప్రభుల వారు కూర్చున్నట్టు మనం చూస్తున్నాం. ఆ స్త్రీని విడిపించుట కొరకే దేవుడు అక్కడ కూర్చున్నట్టు చూస్తున్నాం. ఈ దినం కూడా దేవుడు వాక్యం మన దగ్గరకు వస్తుందంటే మనల్ని కూడా దేవుడు విడిపించుటకే దేవుడు కూర్చుంటున్నాడు. విడిపించుటకే దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి అదే రీతిగా మనం ఇంకా కిందికి చూసినట్లయితే పెనిమిటి లేడు కదా ఆమెకు, ఇప్పుడున్న వాడు కూడా పెనిమిటి కాడు అని ఇక్కడ సెలవిచ్చినప్పుడు నీవు ప్రవక్తను గ్రహించుచున్నాను అంటున్నది. అని ఇరవై ఐదు వచనంలో చూసినట్లయితే ఆ స్త్రీ ఆయనతో కూడా క్రీస్తుని మెస్సయ్య వచ్చును, మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు అంటాడు, యేసు నీవు మాట్లాడుచున్నది నేనే అని ఆయన ఆమెతో చెప్పాను. ఆమెతో చెప్పగానే ఆమె ఉందా? లేదు. ఆ స్త్రీ అక్కడనే ఇరవై ఎనిమిదవ వచనం చూసుకున్నట్లయితే ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళాను. హల్లెలూయా. ఏం విడిచిపెట్టింది ఆ తల్లి?
యేసుక్రీస్తుల వారు నేను మాట్లాడుతున్నది నేనే అన్నారు. మరి మనల్ని కూడా దేవుడు వాక్యం ఈ దినం విశ్రాంతి దినం నాడు దర్శిస్తుంది. దర్శించినప్పుడు ఆయన మాట్లాడుతున్నప్పుడు హృదయమును మనం ఏ రీతిగా రూపాంతరం చెందించుకునాలి? అప్పుడే మనం ఇంతకాలం ఉన్న క్రైస్తత్వం ఏ రీతిగా ఉందో ఈ రోజు నుంచి అయినను సమరయ స్త్రీ వలె మనము కూడా ఒక్కసారిగా రూపాంతరము చెంది క్రీస్తు యేసుతో ఇప్పుడే మనకు స్నేహం ఆరంభమై మన పాప జీవితం అంతా ఈ కుండ వలె ఆ తల్లి కుండను విడిచి ఏ రీతిగా ఊర్లకు పరిగెత్తిందో మన పాప జీవితం అంతా విడిచి ఈ దినము దేవుడు పరిశుద్ధ సన్నిధికి పరిగెత్తాలి. ఆ పరిశుద్ధ సన్నిధికి పరిగెత్తిన ఆ జీవితము ఎలా మారుస్తుందో చూద్దాం. అక్కడికి వెళ్ళి ఏమంటుంది, ఇక్కడ అక్కడికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పాను. హల్లెలూయా. ఏమని సువార్త చేసింది తల్లి? నేను చేసిన పాపములన్నీ రండి రండి, నేను పాపపు స్త్రీని కదా, నేను చేసిన ప్రతి పాపమును ప్రతి దోషమును ఆయన చెప్పి ఉన్నాడు, రండి, ఆ మనుషుడు ఎవడో మీరు చూదురు గాని రండి రండి, ఆయన క్రీస్తు కాడా, ఆయన యేసు క్రీస్తు కాడా అని ఆమె సువార్త అప్పుడు ఆరంభమైంది. ఎవరి చేత సువార్త మొట్టమొదటి సువార్త ఆరంభమైందో తెలుసా? సమరయ స్త్రీతో. సమరయ స్త్రీ గారిని మొట్టమొదటి అపోస్తలుడుగా ఎంచబడినట్లు మనము లేక గ్రంథాలలో చూస్తాం. మనము గ్రంథాలలో చూస్తాం ఏమని, మొట్టమొదటి సువార్థికురాలుగా ఆమెను ఎంచుకున్నట్లుగా మనం చూస్తాం. అప్పుడు సువార్త రండి రండి రండి, ఊరిలో ఊరిలోకి వచ్చి రండి, నా గురించి చెప్పిన వాడు మీ గురించి కూడా చెప్తాడు, ఆ మనిషిని మీరు చూద్దు రండి, యేసుక్రీస్తుల వారు రండి అని చెప్తుంది. అలా చెప్పి ఆమె ఏమంటుంది ముప్పై తొమ్మిదవ వచనంలో, నేను చేసినవన్నీ నాతో చెప్పిన చెప్పినని సాక్ష్యం ఇచ్చి స్త్రీ యొక్క మాటలను ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. హల్లెలూయా. ఆ స్త్రీ చెప్పిన ఏ మాట అయితే ఉందో ఆ ఊరు ప్రజలందరూ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద విశ్వాసం ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. మరి మనం ఇంతకాలం నుంచి సువార్తను వింటున్నాం, ఇంతకాలం రక్షణ పొందుకున్నాం, మన పాపపు కుండను విడిచిపెట్టామా? మనం విడిచిపెట్టి యేసుక్రీస్తుల వారిని చేర్చుకున్నామా? మన గుట్టు రట్టు చేసిన వాడు ఇతరుల గుట్టు రట్టు చేస్తాడని మనకు తెలుసు కదా, మనకు తెలుసు కదా, మనకు తెలుసు కదా. ఆమె గుట్టు విప్పిన దేవుడు మన గుట్టు విప్పలేడా? మన గుట్టు విప్పక ముందే, మన గుట్టు చాటింపు కాకముందే, మన గుట్టు రహస్యంగా ఉంటున్నప్పుడే రహస్య పాపములు క్షమించగల యేసుక్రీస్తుల వారిని రహస్యమందున తండ్రిని మనము వేడుకున్నట్లయితే, మన కుండను విడిచినట్లయితే మనము కూడా ఈనాటి సువార్థికులమే. మనము కూడా ఈ అనేక ప్రజలకు ఊరు ఊరు ఊరుకు మనము సాక్షులమే. మన సాక్ష్యాన్ని విని అనేకులు విశ్వసిస్తారు. ఎవరి ఎడల మన పాపమును క్షమించి మనల్ని పరిశుద్ధులుగా చేసిన యేసుక్రీస్తు ఎడల విశ్వాసం ఉంచినట్లు మన జీవితమును కూడా తన చేతిలో పెడితే, మన కుండను విడిచిపెట్టి తన చేతిలోకి మనం వస్తే మనల్ని కూడా ఒక సాక్షిగా దేవుడు మారుస్తాడు. అలా మార్చినప్పుడు వారు అంటారు ఏమని ఏమని అంటారంటే, ఇంకా ప్రజలు ఆయన వారిలో ఏమంటారు, ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొనగా ఆయన అక్కడ రెండు రోజులు వారితో ఉన్నట్టు చూస్తాం. సమరయులు అంటరాని వారు, ఆయనను ఆ ప్రజల్ని దేవుడు ఎంతగా ప్రేమించాడు, ఎంతగా వారితో కలిసి ఉన్నాడు. మనము చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకుంటాం.
ఆమె నిరంతరం సాక్షిగా ఉండి చాలామంది క్రైస్తవ జీవితానికి ఆమె ఏమైంది? విశ్వాసానికి కారణమైంది, విశ్వాసంలోకి తీసుకొచ్చింది. ఆమె అపోస్తలులందరితో సమానంగా ఎంచబడింది. మొదటి అపోస్తలుగా ఆమె అనేక ఆమె చా మొదటి అపోస్తలుగా ఆమె నిరూపించబడింది. అదే కాదు, ఆమె చాలా హింసలు, బాధలు, నిందలు ఆమె అనుభవించింది. మొదటి సువార్థికురాలుగా ఆమె సామాన్యంగా కాలేదు. కాబట్టి ఆ సమరయులందరి చేత దూషించబడిన ఆ స్త్రీ, ఆ పాప ప్రజల చేతనే ఆ పాప స్త్రీ దూషించబడింది. పరిశుద్ధుడైన యేసుక్రీస్తుల వారు ఎప్పుడైతే ఆమెను దర్శించాడో, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చెప్పిన మాటకు ఆమె లోబడిందో, లోబడిన వెంటనే ఆమె ఒక సువార్థికురాలుగా మార్చబడింది, మొట్టమొదటి అపోస్తలుగా మార్చబడింది. ఈ దినము నాడు మరి మనము కూడా మొట్టమొదటి అపోస్తలుగా మార్చబడాలని అంటే యేసుక్రీస్తుల వారు మనల్ని దర్శించిన వెంటనే మనం లోబడాలి, మన పాప కుండని విడిచిపెట్టుకొని ప్రభు వైపు తిరగాలి. అప్పుడు దేవుడు మనల్ని కూడా కనుకరించుటకు సామర్థ్యుడై ఉంటున్నాడు. నీ గుట్టు విప్ నా గుట్టు విప్పినవాడు నీ గుట్టు విప్పుతాడు, లోగుట్టు తెలియనట్టు ఎలా జీవిస్తాం మనం? పాపమంతా దేవుడికి తెలుసు కదా. కాబట్టి అదే రీతిగా దేవుడు మనల్ని దర్శించి మనల్ని కూడా పరిశుద్ధులుగా గుంపులో దేవుడు చేర్చునుగాక. ఈ వాక్యం మన ఆత్మతో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.